దీపాలు సెవెంటీ సిక్స్ సెవెంటీ సిక్స్ దీపాలు,
అనుకున్నా చూడడానికి నేను వెళ్ళాను చూసాను.
ఎత్తుకో దీన్ని, ఎత్తుకో. వినాయకుడు.
చెంబులు, బిందెలు ఎంత బాగున్నాయో. ఇవి చూసావా అమ్ములు? ఈ డబ్బాలు ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్లు కూడా. One forty nine. ఇక్కడైతే విగ్రహాలు ఉన్నాయి. రిటర్న్ గిఫ్ట్లు బాగుంటాయి చూడండి. ఇవి కూడా రిటర్న్ గిఫ్ట్స్ భలే ఉంటాయి, చిన్న చిన్నగా ఉన్నాయి. ఇవన్నీ ఆల్రెడీ ప్యాక్ చేసి పెట్టారు రిటర్న్ గిఫ్ట్స్. ఇక్కడ చూడు, టూ ఎయిటీ సెవెన్ ఇది
ఆహా, అయి ఉండదు.
కదా, ఇది ఫోర్ తక్కువ ఉంది కదా.
అంతే. బాగున్నాయి. ట్వెల్వ్ పైన ఉండొచ్చు అనుకుంది.
ఇవన్నీ
ట్వెల్వ్ హండ్రెడ్ చేంజ్ బాగుంది.
ట్వెల్వ్ హండ్రెడ్ బాగున్నాయి కదా ఇవి. రిటర్న్ గిఫ్ట్స్ భలే ఉన్నాయి ఇవి.
మంచిగా ఉంచుకుంటాను.
చూడు చాలా బాగున్నాయి. వినాయకుడు ఉన్నాడు ఇక్కడ. చిట్టల్లి నీకు నచ్చిండేది ఇదిగో
తెలియదు
టూ సెవెంటీ వన్ కావాలా?
ఏమో, అంటే దీనిలో అడుగుతారా అంటే తెలియదు.
బాగుందా నాన్న ఏనుగు?
నేను
ఏనుగు మీదనా? ఏనుగు కూడా బాగుంది రిటర్న్ గిఫ్ట్కి. ఇది టూ సెవెంటీ వన్ కావాలా? ఏనుగు కావాలా రేన్షి?
ఏనుగొద్దు.
వద్దా? సరే వద్దులేదా. దా. ఎంత బాగున్నాడో ఇక్కడ చూడు.
దా చూపిస్తుంది ఇక్కడ ఇక్కడ ఇదిగో ఇక్కడ ఉన్నాడు చూడు.
ఇంకేమన్నా ఉన్నాయా పెళ్లి కోసం?
రూపీస్ అంటే ఇది ఇది
దీపాలు చూడు ఎంత బాగున్నాయో, భలే ఉన్నాయి ఇవి.
పడితే పగిలిపోయేదా ఇది?
ఏ వద్దులే. అయితే గుండు మీ ఇద్దరు కలిసి పాడు చేస్తారు.
ఇవి కూడా బాగున్నాయి. Two thirty two thirty.
ఈ అమ్మ నాలుగు వేలు అంటే ఇది.
ఇక్కడ చూడు ఈ గుండు. ఏం నెంబర్ చదివమ్మా ఇందాక రేయాంశి?
రాన్షీట్ చూడు, అయిపోయిందా షాపింగ్? రాన్షీ ఏంది చూపించు, రిటర్న్ గిఫ్ట్ కోసం అని చెప్పు. రిటర్న్ గిఫ్ట్ అక్కడ పెట్టేసి పెట్టేసి పెట్టేసి
ఇది టూ సెవెంటీ వన్ రూపీస్ అంటే.
పెట్టేసి పెట్టేసి ఆడింది.
ఇదిగో ఏనుగు.
ఏనుగు మీద ఏనుగు ఎక్కిస్తా అని చెప్పింది. కృష్ణుడు. ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్స్ భలే ఉన్నాయి. త్రీ హండ్రెడే.
Sixteen hundred.
వినాయకుడు ఉన్నాడు ఇక్కడ, twelve hundred twelve hundred. Return గిఫ్ట్స్కి అయితే భలే ఉన్నాయి ఇక్కడ. బుద్ధుడు, ఏదన్నా ప్రజెంటేషన్ కూడా ఇవ్వచ్చు. ఉంది ఇదిగో ఇక్కడ బుట్ట, ఇది ఫైవ్ థర్టీ నైన్, ఇది
సరే,
వన్ నైంటీ నైన్.
అదే అందుకని కాల్ చేస్తానండి.
ఇది
సరేనేమో.
ఇవన్నీ రిటర్న్ గిఫ్ట్లకి పెళ్ళిలో అవి ఇవ్వచ్చు.
టైమింగ్ తీసుకున్నారా బస్సు? టెన్ టెన్ అట్లా ఉంది.